కోతులతో బెంబేలెత్తుతున్న జనం కోతుల నుంచి కాపాడాలని ప్రజలు కోరుతున్నారు. కర్నూలు మండలం మునగలపాడు గ్రామంలో కోతులతో ప్రజలు బెంబేలెత్తిపోతున్నారు. ఒకేసారి మంద మంద కోతులు ఇళ్లలోకి చొరబడే విధ్వంసాన్ని సృష్టిస్తున్నాయి. కోతుల నుంచి కాపాడాలని మునగాలపాడు గ్రామస్తులు కోరుతున్నారు.
కదా పోతున్నాయి, ఎలుకలు పోయినట్టు పోతున్నాయి. పట్టుకపోని కూడా రాబాయి నాలుగు వచ్చి
ఎంత మాట కూడా మీ మామ నాకు.
అవునా లాగేసుకోవడం పోయడం పోయడం మళ్ళీ అయిపోయినాక మందు మందు బాగా దిగొస్తుంది ఇట్లా. ఆ చెట్టు మీదనే ఉన్నది. అవి అన్నీ ఎట్టొస్తున్నాయి. దీంట్లో నల్లియలేకనే జ్వరం వస్తుండే నాయన. దీంట్లో నల్లియలేక మళ్ళా నీళ్ళు రెండు వందల కోతలకు తక్కువ లేవు, తక్కువ లేవు సుబ్బన్న. అన్నీ ఈ చెట్ల మీద దాంట్లో మీద దీంట్లో మీద వాన రాత్రి పది వరకు ఇలా నీళ్ళు లాగము. ఇండ్లు తెరిచినామంటే ఇండ్లు కాదు, ఇలాగ నట్టగానే వచ్చి కూకుంటేమే ఇంకా అయిపోయా. ఇండ్లే కాదు, ఇంకా బియ్యం సంచులు పెరుకోవడం, జొన్నల సంచులు పెరుకోవడం అన్నీ ఇదే ఉండేస్తున్నాయినా దాంట్లోతోని ఇంకా దాంట్లోకేసే నాకు మోకాళ్ళ నొప్పులు వచ్చి పని చేయలేదు. వాళ్ళ ఇల్లు కట్టేటప్పుడు నాయన బాధపడలే. ఇప్పుడు వాళ్ళు కరెంట్ వేసి ఇచ్చినారు, ఇంకా అప్పటి నుంచి కొంచెం తక్కువ వస్తుంది. లే లేకుంటే.
అరే నితీష్, మీ అమ్మందా?